Welcome to Nigha News.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 100వ జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. 25వ డివిజన్ సీతారాంపురం ఏలూరు రోడ్లోని శ్రీ సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ జరిగిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 100వ జయంతి వేడుకలు ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. సత్యసాయిబాబా వారి ఆశీస్సులు తీసుకున్న అనంతరం ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో పేదలకు 50 కిలోల బియ్యం సంచులు, నిత్యావసర సరుకులు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సేవలు దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందుతున్నాయని పేర్కొన్నారు. పుట్టపర్తి ఆశ్రమాన్ని దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పలువురు ముఖ్యమంత్రులు సందర్శించడం ఆయన మహత్తుకు నిదర్శనమని అభిప్రాయపడ్డారు. మానవ సేవే మాధవ సేవ అనే బాబా సందేశంతో వేల కోట్ల రూపాయలు సమకూరి రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టులు, విద్యా సంస్థలు, ఉచిత వైద్య సేవలు అందించే ఆసుపత్రులు ఏర్పడ్డాయని తెలిపారు.
ఈరోజు ప్రత్యక్ష దైవం సాయిబాబా గారి, పుట్టపర్తి సాయిబాబా గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ దేశం మొత్తం కూడా ఆయన చేసినటువంటి సేవల్ని గుర్తెచ్చుకుంటూ ఆయనకి పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రధానమంత్రి కానించి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులందరూ కూడా పుట్టపర్తి సత్యసాయిబాబా వారి ఆశ్రమానికి వెళ్ళి ఆ భగవత్ స్వరూపమైనటువంటి సాయిబాబా గారికి పూజా కార్యక్రమాలు అన్నీ చేయటం కూడా జరిగింది. ఆ మహానుభావులు మానవ సేవే మాధవ సేవ అని ఆయన ఒక పిలుపునిస్తే వేల కోట్ల రూపాయలు ఆయన పిలుపు మేరకు ప్రజా సేవకి, మానవ సేవకి ఎంతోమంది డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులన్నింటినీ కూడా ఆయన అనేక రకాలుగా రాయలసీమకి నీరు ఇవ్వటం కానీ, పెద్ద పెద్ద విద్యా సంస్థలు కానీ, చదువు దారి హాస్పిటల్స్ కానీ, ఉచితంగా వైద్యం కానీ, హార్ట్ ఆపరేషన్స్ ఇవాళ ఎవరూ చేయలేనటువంటి 30 సంవత్సరాల కిందట, 40 సంవత్సరాల కిందట ఆయన ప్రారంభించి ఎంతోమందికి విద్యాదానం చేసినటువంటి ప్రత్యక్ష దైవం పుట్టపర్తి సాయిబాబా వారు. ఆయన స్కూల్లో ఆయన దగ్గర విద్య నేర్చుకుని ఆయన పెట్టినటువంటి కాలేజెస్లో, ఆయన పెట్టినటువంటి స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు ఇవాళ ప్రపంచంలో ఎంతోమందికి సేవ చేస్తూ ఉన్నారు. ఇవాళ విజయవాడ ఇక్కడ సీతారాంపురంలో ఉన్నటువంటి సత్యసాయిబాబా బృందం, భక్త బృందం ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ శాసనసభ్యుడిగా కానీ, శాసనసభ్యుడిగా లేనప్పుడు కూడా నేను వచ్చేవాడిని. అట్లాగే ప్రతి నెల కూడా బాబా గారి పేరు మీద ఎంతోమంది పేదలకి నిత్యావసర సరుకులు సహాయం చేసి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవటం. అలాగే మొన్న వరదలు వస్తే మరి దాదాపు ₹1 కోటి సరుకులు ప్రత్యక్షంగా సత్యసాయి భక్త బృందం పుట్టపర్తి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఇచ్చేసి మా సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు వరద బాధితులందరికీ కూడా <clears throat> నిత్యావసర సరుకులు, బట్టలు, అలాగే సామాన్లు విరివిగా ఇచ్చారు. నిత్యం సేవా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఇది ఒక పుట్టపర్తి సాయిబాబా గారి భక్త బృందం, అనుచరులు, ట్రస్ట్ వాళ్ళు. కాబట్టి ప్రభుత్వ పరంగా, శాసనసభ్యుడిగా, స్వామివారి భక్తుడిగా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకి అండగా ఉంటాం, మేము పాల్గొంటాం, మా మల్లైనంత వరకు సేవ కూడా చేస్తాం తెలియజేసుకుంటూ ఆ భగవంతుని సత్యసాయిబాబు గారి జన్మదిన సందర్భంగా మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.